Hi hello welcome to Logo T V. ఇక రేపు సాయంత్రం నాలుగు గంటలకు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ జరగబోతుంది. మన తెలంగాణ గడ్డ మీద తెలంగాణ రాష్ట్ర రాజధాని ప్రజాభవన్, అంటే గతంలో ప్రగతి భవన్, ఇప్పుడు ప్రజాభవన్గా పేరు మార్చిన భవన్లో రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రేపు సాయంత్రం నాలుగు గంటలకు భేటీ కాబోతున్నారు. ఈ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రేపు భేటీ మీద చర్చించే అంశాలు ఏంటంటే, ఇప్పుడు విభజన చట్టంలో ఉన్నట్టుగా ఎవరికి హైదరాబాద్లో ఏ ఏ బిల్డింగ్లు గతంలో వాళ్ళ ఆఫీసులో వీళ్ళ ఆఫీసులో నడిపించుకున్నట్టుగా అందులో ఎవరి వాటాలు ఏందనే దాని మీద చర్చించుకుని ఉన్నారు. ఇదే గురు శిష్యులు గతంలో ఓటుకు నోటు కేసులో కూడా ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా ఓటుకు నోటు కేసులో కీలక వ్యక్తులు. అప్పుడు ఓటుకు నోటు కేసు పట్టుబడ్డ revanth reddy ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి. అదే అర్ధరాత్రి పారిపోయి దొంగలా పారిపోయిన ఇప్పుడు తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పుడు దొరలా హైదరాబాద్కు వస్తున్నాడు. చూడండి, ప్రకృతి కానీ ప్రజలు కానీ రాజకీయం కానీ ఎంత విచిత్రంగా ఎంత ఆశ్చర్యకరంగా ఉంటాయి కొన్ని సంఘటనలు తలుచుకుంటే. ఒకప్పుడు దొంగలా పారిపోయిన రాత్రి రాత్రికే విజయవాడకు హైదరాబాద్కు నుండి విజయవాడ మకం మార్చిన చంద్రబాబు ప్రజెంట్ ఇప్పుడు రాజ రాజులాగా రాజసింహాసనం ఎక్కుతున్నట్టుగా హైదరాబాద్కు డైరెక్ట్గా వచ్చి తెలంగాణ ప్రభుత్వ భవనంలో మన ముఖ్యమంత్రి revanth reddy గారితో రేపు కీలక అంశాల మీద చర్చలు జరగబోతున్నాయి. ఆ చర్చల్లో మాత్రం విభజన చట్టంలో ఏమని రాసిందంటే మన ఆ చర్చల్లో మాత్రం విభజన చట్టంలో ఏమని రాసిందంటే హైదరాబాద్ పదేళ్ల ఉమ్మడి రాజధాని తర్వాత పూర్తి స్థాయి రాజధాని తెలంగాణ రాష్ట్రానికే ఉంటుంది. అందులో ఈ పదేళ్ళు ఇక్కడి భూభాగంలో ఆ కట్టడాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఆ రోజు ఆఫీసులు నడిపించుకోవడానికి టెంపరీగా ఉండడానికి మాత్రమే ఈ కట్టడాలు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి కాబట్టి అప్పుడు వాళ్ళ ఆఫీసులు నడిపించుకోలేక సడన్గా కొద్ది రోజుల్లోనే ఒక సంవత్సరం రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వేరైనాక కొద్ది రోజుల్లో ఓటుకు నోటు కేసులో చంద్రబాబు మరియు revanth reddy పట్టుబడంతో ఆయన భయపడక్కడ పారిపోవడం వల్ల ఈ భవనాలు ఇక్కడనే ఇక్కడున్న ఉద్యోగస్తులు నడుపుకుంటా కొద్ది రోజుల తర్వాత కొద్ది కొద్దిగా కొద్ది కొద్ది ఇక్కడున్న ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఉద్యోగస్తులందరూ వెళ్ళిపోవడం జరిగింది. ఇంకా కొన్ని కీలక అంశాలలో చర్చలు ఏంటంటే, ఇప్పుడున్న భూభాగంలో మా హక్కులు మాకు కావాలి, మేము మళ్ళీ ఇప్పుడు మేము ఆడ రాజధాని ఇంకా కట్టుకోలేదనే అంశం మీద చర్చించుకుంటారా ఈ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు? లేకుంటే రేపు ఆగస్టు జూలైలో కానీ ఆగస్టులో కానీ మళ్ళీ ఓటుకు నోటు కేసు తెరపైకి రాబోతున్న ఆ నోటు ఆ వాటి మీద చర్చించుకుంటారా? లేకుంటే భవిష్యత్తులో ఇంకో ఇన్నర్ రింగ్ రోడ్లో మాత్రం ప్రస్తుతానికి ఒక సామాజిక వర్గానికే గతంలో హైటెక్ సిటీ చుట్టూ జాగాలు ఏర్పాటు చేసినట్టుగా ఇప్పుడు మన వాళ్ళకు మీ వాళ్ళకు కలిపి ఈ రెండు కులస్తులకే మనం జాగాలు ఏర్పాటు చర్చిస్తారనేది కూడా అది లోపల జోపలే జరిగే ఒప్పందం. కానీ మనం ఉన్నన్నాడు మాట్లాడుకుంటే మాత్రం మనకు మనకు ఏ విషయాలు తెలియదు. వాళ్ళు బయటకు వచ్చి అనౌన్స్మెంట్ ఉన్న పలంగా చెప్తారు, దాన్నే పత్రికా మీడియాలు ఇలాంటివన్నీ రాస్తూ ఉంటాం. కాబట్టి అప్పటి అప్పటి విషయాలు ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం తెలంగాణ భూభాగంలో ఉన్న ఏ భా ఏ భవనమైనా ఏ స్థలమైనా అది నూటికి నూరు శాతం చట్ట ప్రకారం కూడా మన తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజల హక్కే అది. తెలంగాణ రాష్ట్రానికి మేలు చేకూర్చేలా మరి మన ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి అలా అనుసరిస్తారా, లేకుంటే వాళ్ళు అడిగిన విధంగా ఇంకా ఒక సీనియర్ ముఖ్యమంత్రి చెప్పినట్టుగా గతంలో ఇతని ఇతని పార్టీకి అధ్యక్షుడు, గతంలో మన ముఖ్యమంత్రి ఉన్న టీడీపీ పార్టీకి అతనే అధ్యక్షుడు, అందులో నా గురువులాగా చెప్పుకుంటాడు. ఇప్పుడు ఇన్నేళ్ళుగా మన revanth reddy స్పీచ్లు ఇచ్చినా కానీ, ఏ మన ఎలక్షన్లో తెలంగాణ ఎన్నికల్లో ఎన్నెన్ని మీటింగ్లు పెట్టినా కానీ వన్ ఒంటి కాలుతో మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి kcr మీద అన్నట్టుగా మాటలు మాత్రం ఆ chandrababu naidu మీద ఒక్క మాట కూడా మాట్లాడని ఈ మన ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి revanth reddy మరి ఆ ముఖ్యమంత్రితో మా జాగాలు మాకే ఉండాలి, ప్రస్తుతం అయిందేదో అయిపోయింది, మీరు అక్కడ మీ పరిపాలన అయితే ప్రస్తుతానికి కొనసాగుతుంది కదా, మరి అలాగే కొనసాగించుకోండి అంటాడా, లేకపోతే మీరు అందరు మళ్ళీ రండి, మీ ఉద్యోగస్తులు ఇక్కడ రండి, ఈయన వచ్చి మకాం పెట్టుర్రి, ఈడ దుకాణం ఏర్పాటు చేయర్రి, ఇక మెల్లమెల్లగా మీ టీడీపీ పార్టీని ఈడ లేపుకోర్రి అని వాళ్ళకు దారులు తెరుస్తాడా? మరి ఇలాగే మన గోదావరి జలాల మీద మొదటి నుంచి బీఆర్ఎస్ కానీ kcr కానీ కేంద్రంలో మనకి ఎప్పుడు ఏమి సహాయం లేకున్నా కానీ ఏదో పరంగా కొన్ని ప్రాజెక్టులు ఏర్పాటు చేసి తెలంగాణ ప్రజలకు కొద్ది గొప్ప నీళ్ళు వస్తున్నాయి కాబట్టి మరి ఆ నీళ్ళ వాటాలు కూడా ఈ ఇద్దరు ముఖ్యమంత్రి ఇప్పుడు తేలుస్తారా? కొద్దిసేపు మాట్లాడుకొని నువ్వు ఇంత నేను ఇంత అని వెళ్ళిపోతారా? నాకైతే తెలిసినంత మాత్రం మన నా ఒపీనియన్ ఏంటంటే మనం అనుకున్న విధానంగా పాత్ర అక్కడ ఏమి జరగదు. ఎందుకంటే మన ముఖ్యమంత్రికి అంత ధైర్యం లేదు, చంద్రబాబును ఎదిరించే ధైర్యం మాత్రం అసలే లేదు. ఎందుకంటే ఏ కేసు అయినా ఏదైనా ఇప్పుడు కొద్ది రోజుల తర్వాత మొన్న కేంద్రం తెచ్చిన కొత్త చట్టాల ప్రకారం ఎంత పెద్ద కేసు అయినా ఎంత చిన్న కేసు అయినా మూడు సంవత్సరాల్లో కంప్లీట్ కావాలి. ఇప్పుడు ఓటుకు నోటు కేసు కూడా సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి, పెండింగ్లో ఉంది కాబట్టి అది అతి త్వరలో విచారణకు వస్తుంది. విచారణకు ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు, ఈ ఇద్దరు ఓటుకు నోటు కీలక కేసులో నిందితులు, ఈ ఇద్దరు గురు శిష్యులు, ఈ ఇద్దరు మిత్రులు ఖచ్చితంగా వాళ్ళు అటెండ్ కావాల్సిందే. కాకుండా ప్రస్తుతం ఢిల్లీలో చంద్రబాబు సెంట్రల్ గవర్నమెంట్ కీలక పాత్రలో ఉన్నాడు కాబట్టి ఈ ఈ ప్రస్తుతానికి ఓటుకు నోటు కేసు కూడా కొంచెం దూరం పోయే ప్ర పరిస్థితి అయితే కష్టం కనబడుతుంది. కాకుండా అతి ముఖ్య విషయం ఏంటంటే మాత్రం తెలంగాణ ఆస్తులు కానీ, తెలంగాణ నీటి వనరులు కానీ, తెలంగాణ ప్రజలారా గుర్తుంచుకోండి, ఈ పదేళ్ల రాజ్యం ఎట్లా నడిచింది, ఇప్పుడు రాబోయే ఐదేళ్ళు కానీ మూడేళ్ళు కానీ ఇంకో ఇంకో సంవత్సరాన్ని పడిపోయేది కూడా తెలియదు, ఎప్పుడు పడిపోయేది కాంగ్రెస్ ప్రభుత్వం అంటారు అంటున్నారు. కానీ ఈ నడిచినన్ని రోజులు తెలంగాణకు ఏ రకంగా ఈ కాంగ్రెస్ లీడర్లు కానీ కాంగ్రెస్ మంత్రులు కానీ మనకి ఏ రకంగా మేలు చేస్తారు, తెలంగాణ ప్రజానీకం బాగుండాలని, భవిష్యత్ తరాలు కూడా బాగుండాలనేది ఎలా తేలుస్తారనేది మీరు ఆలోచించండి. ఇప్పటికి ఏమేమి జరుగుతున్నాయో ప్రస్తుతం కూడా రేపు జరగబోయే మీటింగ్లో కూడా నాకు తెలిసి అయితే వాటాలు గిట్టాలు గొడవ అయినట్టుగా మంచిగా మాట్లాడుకుని అక్కడ దగ్గర సరే సరే అనుకుంటూ వెళ్ళిపోతారు. ఒకవేళ ఒక అండర్స్టాండింగ్కి వచ్చినా కానీ లోపల ఏమేమి అండర్స్టాండింగ్లు అయినా మాత్రం మీడియా ముందు చెప్పరు. మీడియా ముందు చెప్పేది ఒకటి ఉంటుంది, లోపల జరిగేది ఒకటి ఉంటుంది. ఇది ప్రస్తుతం మనం ఇప్పుడు రేపు సాయంత్రం నాలుగు గంటల తర్వాత రేపు ఏడెనిమిది గంటలు ఉమ్మడి ముఖ్యమంత్రులు కలిసి ఒక ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేస్తారని మనకి ఇప్పుడే సమాచారం అంది. సో మిత్రులు, ఏది ఏమైనా నేను ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే మన ముఖ్యమంత్రి అయినా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినా ముఖ్యంగా తెలంగాణ ప్రయోజనాలు కాపాడాలి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆంధ్ర ప్రయోజనాలు కాపాడడానికి ఆయనకి ఏం హక్కున్నది? ఏమీ లేదు హైదరాబాద్లో. ఇప్పుడు ఏం లేదు చంద్రబాబుది. ఆయన సొంత ఇల్లు మీద, ఆయన బిజినెస్ల మీద హక్కులు తప్ప అక్కడ ముఖ్యమంత్రి అయినా మాత్రాన్ని ఇప్పుడు పదేళ్ళు గడిచిపోయాయి. ఇక్కడి భవనాల మీద సెంటు పర్సెంట్ రాజ్యాంగం చట్టం, విభజన చట్టం ఎలాంటి హక్కులు కూడా ఉండవు. దీని మీద కనుక సానుకూలంగా తెలంగాణ ప్రజలకు అనుకూలంగా మన ముఖ్యమంత్రి revanth reddy స్పందించకపోతే మరొక తిరుగుబాటు బీఆర్ఎస్ నుంచి కానీ సామాజిక వర్గాలు మరొక ఇప్పటికి ఆల్రెడీ ఉద్యోగుల లొల్లి అవుతుంది. రాష్ట్రంలో ఇప్పుడు అభివృద్ధి పనులు అడుగంటిపోయాయి. కొన్ని మాఫియా కేసులు అంటున్నారు, ఎవరి వాళ్ళు దోసుకుని అంటున్నారు. ఇలాంటి స్కామ్లన్నీ జరుగుతున్న తరుణంలో కూడా ఆల్రెడీ బొగ్గు గనులు అమ్ముడిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆదాని ఒక్కొక్కటి కొద్ది కొద్దిగా అడుగులు వేసుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో ఎంట్రీ ఇస్తున్నారు. వీళ్ళకు దారులు వెనక నుండి ఎవరేస్తున్నారు? అసలు ఈ కేసుకు వీళ్ళంతా ఏం చుట్టూ ఏం తిరుగుతుందో తెలంగాణ ప్రజలారా ఇప్పుడైనా కొంచెం తెలివి తెచ్చుకొని బుద్ధిగా బుద్ధిమంతులాగా ఆలోచించండి. ఎవడో కోటర్ ఇచ్చింది కదా, వాడు ఐదు వందలు ఇచ్చింది కదా, పోయి ఓట్లు గుద్దితే ఇట్లా సర్వనాశనం భవిష్యత్ తరాల నాగమైపోతాయి. ఇక మొన్న రైతులు చనిపోవడం కానీ, రైతుల ఒడ్లు కొనపోవడం కానీ, ఉద్యో ఇప్పుడు ఉద్యోగాలకు ఉద్యోగాలు లేకపోవడం కానీ, ఇలాంటి అంశాలే మన తెలంగాణ కాంగ్రెస్ చేస్తాం చేస్తామంటే వాళ్ళని నమ్మి ఓటేసారు. పదేళ్ళు చేసిన వాళ్ళు మాత్రం అడగంటించారు, ఒక ఎంపీ సీట్ లేకుండా. ఇవన్నీ ఎవరికి శని చుట్టింది? తెలంగాణ రాష్ట్రం మళ్ళీ ఏం జరగబోతుందో, ఎంత అంధకారానికి వెళ్ళబోతుందో మీరు ఆలోచించండి. సింగరేణి గలంలో బ్లాక్లు వెళ్తారు, బ్లాక్లలో ఇప్పుడు అక్కడ వారసత్వ ఉద్యోగాలు తీసేసినా ఎవడు అడిగేటోడు ఉండడు. మళ్ళీ వాళ్ళకు జీతాలు తగ్గించిన ఎవడు అడిగేటోడు ఉంటాడు. వాళ్ళకు మేము బొగ్గు ఎక్కువ రేటు అమ్మినా తెలంగాణ రాష్ట్రాన్ని మనకి అమ్మకున్నా బయట రాష్ట్రానికి అమ్ముకున్నా మనకు అడిగేటోడు గట్టిగా ఉండడు. ఇవన్నీ భవిష్యత్ తరాలకు మనం ఏమి ఇచ్చిపోతున్నామని ఆలోచించండి. కానీ రేపు మూడు కీలక అంశాలలో ముఖ్య వ్యక్తులైన ఇద్దరు ముఖ్యమంత్రులు రేపు భేటీ కాబోతున్నారు. రేపు ఆ భేటీ తర్వాత వాళ్ళు ప్రెస్ మీట్ ఏం పెడతారో దాన్ని బట్టి నేను మిగతా సమాచారం ఇస్తాను. బాయ్ బాయ్, టేక్ కేర్. చూస్తున్నాను.